అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సుమతీ శతకంలోని పదకొండు నుండి పదిహేను పద్యాలను వాటి భావములతో సహా వివరించుకోబోతున్నాం. గత రెండు వీడియోల్లో పది పద్యాల వరకు వివరించుకోవడం జరిగింది. మరి పదకొండవ పద్యాన్ని చూసినట్లయితే, ఇమ్ముగ జదువని నోరును అమ్మాయని పిలిచి ఎన్నమడుగని నోరున్ దమ్ముల మబ్బని నోరును గుమ్మరిమను ద్రొవ్వినట్టి గుంటర సుమతి. దీని భావం, ఇంపుగా చదువని నోరును, అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరును, ఎన్నడును తాంబూలము వేసుకోని నోరును కుమ్మరి మన్నుకై త్రొవ్విన గుంటతో సమానము. మరి పన్నెండవ పద్యాన్ని చూసినట్లయితే, ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మిబాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదే కడునిల పురుషార్థపరుడు గావలె సుమతి. దీని భావం, ఉడుము నూరేండ్లును, పాము వెయ్యేండ్లును, కొంగ మడుగులో బహుకాలమును జీవించును. కానీ వాటి వలన ప్రయోజనమేమి? మంచి పనులు యథాశక్తి చేయగలవాడుండినా ప్రయోజనమగును. పదమూడవ పద్యాన్ని చూసినట్లయితే, ఉత్తము గుణములు నీచునకెత్తెరగునగలుగ నేర్చు నెయ్యడలన్ దానెత్తెచ్చి కరగిపోసిన నిత్తడి బంగారమగునే ఇలలో సుమతి. దీని భావం, ఈ భూమిలో ఎచ్చటనైనను బంగారములో సరి ఎత్తున ఇత్తడిని తూచి కరగించి పోసినను బంగారము కాజాలదు. అట్లే నీచునకు ఏ విధముగనైనను ఉత్తముని గుణములు కలుగవు. మరి పద్నాలుగవ పద్యాన్ని చూసినట్లయితే, ఉదకముద్రావెడు హయమును మదమునను పొంగుచుండు మత్తేభమున్ మొదవు కడనున్న వృషభము జదువనియా నీచకడకు జనకుర సుమతి. దీని భావం, నీరు త్రాగుచున్న గుర్రము దగ్గరకును, మదము చేత ఉప్పొంగుచున్న మదపుటేనుగు దగ్గరకును, ఆవు దగ్గరనున్న ఎద్దు దగ్గరకును, చదువురాని హీనుని వద్దకును వెళ్ళకుము.
పదిహేనవ పద్యాన్ని చూసినట్లయితే ఇది లోకంలో అందరికీ బాగా తెలిసిన పద్యం. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. దీని భావం, మేలు చేసిన వాడికి తిరిగి మేలు చేయుట గొప్ప కాదు, కీడు చేసిన వానికి మేలు చేయుటయే నేర్పరితనము.
Audio Jungle.